maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
చిన్నారి నేస్తాలు మనం ఈ వీడియోలో రాబందులు అనే పక్షుల గురించి తెలుసుకుందామా? మీలో చాలామందికి రాబందుల గురించి తెలియకపోవచ్చు. అంతరించిపోతున్న పక్షులలో రాబందులు కూడా చేరాయి. రాబందులు సజీవ జంతువులను వేటాడవు. ఇవి ప్రధానంగా చనిపోయిన, కుళ్ళిపోయిన జంతువుల మాంసాన్ని తింటాయి. తద్వారా పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇవి గుంపులు గుంపులుగా తిరుగుతుంటాయి. మన పెద్దల కాలంలో ఇవి ఎక్కువగా ఉండేవి. వాతావరణ మార్పుల వలన, మానవుల తప్పిదాల వలన ప్రస్తుతం రాబందులు దాదాపు అంతరించిపోయాయి. జంతు ప్రదర్శనశాలలలో కూడా వీటిని చూడలేకపోవుచున్నాము. ఇవి రెక్కలు విప్పినప్పుడు 6 అడుగుల పొడవు ఉంటుంది. భారతదేశంలో కనిపించే రాబందులు విశాలమైన రెక్కలతో సుమారు 7 కేజీల బరువు ఉంటాయి. వీటి తల చుట్టూ తెల్లటి ఈకలు, మెడ దగ్గర మాత్రం పసుపు రంగు ఈకలు ఉంటాయి. ప్రపంచం మొత్తం మీద 23 రకాల రాబందులు ఉన్నాయి. అంటార్కిటికా మినహా ప్రతి ఖండంలో రాబందులు కనిపిస్తాయి. ఎడారుల నుంచి అడవుల వరకు వివిధ రకాల ఆవాసాలలో సంచరిస్తాయి. వీటికి సునిశితమైన వినికిడి, చూపు కలదు. వీటి బలహీనమైన పాదాలు, కాళ్ల వలన తమ ఆహారాన్ని మోసుకుపోలేవు. రాబందులు చాలా ఎత్తులో ఎగురుతాయి. ఇవి సాధారణంగా రోగాల బారిన పడవు.
భారతదేశంలో నివసించే పార్సీలు అనేవారి మతపరమైన ఆచారం ప్రకారం మృతదేహాలను ఖననం చేయడం లేదా కాల్చడం చేయరు. ఎందుకంటే శవాలు భూమి, నీరు, గాలి మరియు అగ్నిని కలుషితం చేస్తాయంటారు. అందువల్ల చనిపోయిన తమవారి శరీరాలను ఎత్తైన టవర్ ఆఫ్ సైలెన్స్లో ఉంచుతారు. ఈ శవాలను రాబందులు తింటాయి. చిన్నారి నేస్తాలు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మీకు ఏ సమాచారం కావాలో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వాటిని వీడియో రూపంలో మీకందించటానికి ప్రయత్నిస్తాం.